ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను స్వయంగా షిరిడీలో ఉండి మరీ కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నిజంగా మీ అందరికీ మంచి జరగాలండి. అయితే చక్కగా బాబావారి పల్లకి వచ్చి మేము రాత్రంతా అక్కడ 5 అవర్స్ వెయిట్ చేసి బాబావారి కోసం ఎదురు చూసి నేను వీడియోస్ అయితే తీసి మీ అందరి కోసం ఫార్వర్డ్ చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా చూస్తూ చక్కగా సాయినాథుని సందేశం వినండి. బాబావారు ఏమి సందేశం ఇచ్చినా కూడా మనకు చాలా అంటే మన జీవితంలో మనకు గొప్ప అనుభవాన్ని కలిగిస్తుంది అని మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి సాయినాథుడు ఇవాళ ఈరోజు ఏం సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి బాబావారి పల్లకి వచ్చేవండికి స్వయంగా కళ్ళ ముందు చూస్తూ ఉంటే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న తన బిడ్డల కొరకు సాయినాథుడు ఈరోజు సందేశంతో సహా దర్శనంతో ఇస్తున్నారండి. ఈ సందేశంలో సాయినాథుడు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నీ జీవితాన్ని ఒక కడిగిన ముత్యంలాగా నీకు తిరిగి ఇవ్వబోతూ ఉన్నానమ్మా. ఆనందంతో అందుకో బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ జార విడుచుకోవద్దు అని సాయినాథుడు తన బిడ్డలకైతే చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మనిషి జీవితంలో ఏదో ఒక రోజు ఏదో ఒక తప్పునైతే తప్పకుండా తెలుసో తెలియకో చేస్తూ ఉంటామండి. అది సర్వసాధారణం. కొన్ని తెలిసి కొన్ని చిన్న తప్పే కదా అని చేసేస్తూ వెళ్తూ ఉంటాం. ఈ విధంగా మంచి వాళ్ళకైతే కొన్ని తెలియకుండా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. అది ప్రతిరోజు కూడా కావచ్చు, నెలకు ఒకసారి కావచ్చు, లేదంటే ఒక సంవత్సరానికి ఒకసారైనా కావచ్చు. వాళ్ళకి తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులన్నీ దాన్ని చేస్తూ ఏదో ఒక తప్పును చేస్తూ ఉంటాం. వాటి కారణంగా మనం ఎన్నో పాపకర్మలను, కర్మదోషాలను మనం నెత్తిన వేసుకుంటూ ఉంటాం, మన భుజాలపైన మోస్తూ ఉంటాం. వాటన్నింటినీ తొలగించుకోవడానికి సాయినాథుడు చిన్న చిన్న పరీక్షలు పెట్టడం ద్వారా, చిన్న చిన్న కష్టాలు తన బిడ్డలకు ఇవ్వడం ద్వారా వారి కర్మదోషాల నుంచి వాళ్ళని ఒక కొత్త జీవితం వైపు మరల్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సందర్భంలోనే ప్రతిరోజు కూడా సాయినాథుడు తన బిడ్డలకు ఒక సందేశాన్ని పంపుతూ ఉన్నారు. వారు చేసిన తప్పులు ఏంటి, ఎలాంటి తప్పులు చేయాలని చేయకుండా ఉండాలి అని ఆ తప్పును తెలియపరుస్తూ, తప్పులు చేస్తూ ఎక్కడ చేస్తున్నారు బాబావారు హెచ్చరిస్తూ ప్రతిరోజు కూడా తన బిడ్డలను చూస్తూ ఉంటారు. నా హెచ్చరికలు ఇవ్వడం ద్వారా కొంతమంది తన బిడ్డలను అయితే జాగృతం చేస్తూ ఉంటారు. తను చేయబోతున్న తప్పును చేయనివ్వకుండా కూడా ఆపేస్తూ ఉంటారు, చేయకుండా వదిలేస్తూ ఉంటారు. సాయినాథుడు ఎవరైతే ఈ మాట ప్రకారం నడుచుకుంటారో కొంతమంది బిడ్డలు ఎంతో అమాయకత్వంతో బాబావారు చెప్పినా సరే అది అర్థం చేసుకోలేకపోవడం వలన, లేదంటే వారికి అర్థం కాకపోవడం వల్లనో మళ్ళీ అదే తప్పును చేసి మళ్ళీ కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటాము. వాటికి కూడా బాబావారు పరిష్కారాలు చూపిస్తారండి. కాకపోతే మనకు ఎలాంటి జీవితం అయితే రావాలో, ఎన్ని రోజుల్లో మన కష్టాలు అయితే పోవాలో అవి అక్కడికి పోకుండా అంతం అవ్వకుండా మరికొన్ని రోజులు మనం కష్టపడాల్సినటువంటి ఆ సందర్భాన్ని అయితే మనం చేతులారా మనమే తెచ్చుకుంటూ ఉంటాం. అలాంటి బిడ్డలు కొంతమంది ఉంటారు. ఏదేమైనా సరే, ఏ బిడ్డలైనా సరే అర్థం చేసుకునే వాళ్ళైతే సరే, అర్థం చేసుకునే కోని వాళ్ళైనా సరే సాయినాథుడు వారికి ఒక సందేశాన్ని ఇవ్వడం తన బాధ్యతగా తీసుకుంటారు. వారి జీవితాన్ని మార్చడానికి సాయినాథుడు ఎంత దూరం రావాలో, ఎన్ని మాటలు చెప్పాలో అవన్నీ కూడా సాయినాథుడు చెప్తూనే ఉన్నారు. అయితే ఈరోజు ఇవన్నీ ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, మనం తెలుసో తెలియకో చేసినటువంటి కొన్ని తప్పుల కారణంగా కర్మఫలాలను మనం భుజం మీద వేసుకుని ఉన్నామని మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం. అలాంటి పాపకర్మలను తొలగించి మనకు చిన్నప్పుడు మన జీవితం అయితే ఎంత సంతోషంగా ఉంటుందో అంతే, అంటే ఎలాంటి చీకు చింత ఉండదు, ఎలాంటి కష్ట నష్టాలు ఉండవు, ఏమీ తెలియదు, తిన్నామా పడుకున్నామా తిరుగుతూ ఉన్నామా, ఇలాంటి జీవితం ఎలా అయితే ఉంటుందో అలాంటి పసితనంలో అంత సంతోషాన్ని మళ్ళీ మనకు సాయినాథుడు తిరిగి తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారని, అది ఎలా అంటే వారి పాపకర్మలన్నీ కూడా తొలగించి వారి జీవితాన్ని శుభ్రంగా కడిగేసినటువంటి ఒక ముత్యంలాగా మళ్ళీ వారి చేతుల్లో పెట్టబోతున్నానని సాయినాథుడు అంటూ ఉన్నారు. ఈరోజు ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఎంతో అదృష్టవంతులండి, ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ సాయినాథుడు ఇలాంటి సందేశాన్ని తన బిడ్డలకు వినిపించరు. ఈ వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. ఎందుకంటే సాయినాథుడు ఎవరైతే ఈ సందేశాన్ని వింటూ ఉన్నారో వాళ్ళకి ఉద్దేశించే ఈ సందేశాన్ని పంపుతూ ఉన్నారండి. అయితే సాయినాథుడు అమాయకులైన తన బిడ్డలకు తెలిసి తెలియక చేసినటువంటి తప్పులను తన బిడ్డలను ఏ విధంగా వారు కోల్పోయినటువంటి జీవితాన్ని తిరిగి ఇవ్వబోతున్నారో, ఎలాగ వారు వారి పాప పరిహారాలు చేసుకోవాలని చెప్తూ ఉన్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే ఈ సందేశంలో విందాం, తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాయినాథుడు తన బిడ్డలను ఉద్దేశించి ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. తల్లి, ఈ రోజు నేను నీకోసమే వచ్చానమ్మా. ఈ ప్రపంచమంతా నేను ఉన్నానని నీకు తెలుసు కదా బిడ్డ. స్వయంగా ద్వారకామాయి నుంచి నేను నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను. నీ జీవితంలో నీకు తెలుసు కదా, నేను నడుస్తూనే ఉన్నాను. నువ్వు ప్రతిసారి నన్ను అపార్థం చేసుకుంటూ ఉన్నావు. బాబా నా మాట వింటున్నారా? బాబా నాతో ఉన్నారా? బాబా నా వైపు చూస్తూ ఉన్నారా అని ఎన్నో సందేహాలు నీ మనసులో ఉన్నాయి. అవన్నీ తీసే బిడ్డ. ఎందుకంటే నీతోనే కాదమ్మా, నా బిడ్డలలో ప్రతి ఒక్కరితో కూడా నేను నడుస్తూనే ఉంటాను. నువ్వు ఏ ప్రశ్న అడిగినా, ఈ మదిలో ఏ ప్రశ్న మెదిలినా సరే నా సమాధి నుంచే నీకు సమాధానం దొరుకుతుందమ్మా. స్వయంగా షిరిడి నుంచి నా దర్శనం నువ్వు చూస్తున్నావు అంటే నువ్వు ఏ కోరిక తీర్చమని ఎన్ని రోజులు నీ బాబాను అడుగుతూ వచ్చావో, నా దగ్గర మొరపెట్టుకుంటా ఉన్నావో ఆ ప్రతి ఒక్క కోరిక నేను నెరవేరుస్తాను తల్లి. అందులో ఎలాంటి సందేహము నీకు వద్దు. అందుకే చెబుతూ ఉన్నాను, నీ మనసులో ఉన్న ఆ అనుమానాలన్నీ కూడా తీసి పక్కన పడేసేయి బిడ్డ. ఒక్కసారి నువ్వు నా వైపు చూసావా, తల్లి, నువ్వు సంతోషంగా ఉండే వరకు, నీ కష్టాల నుంచి నిన్ను బయట పడేసేంత వరకు నేను నిన్ను చూస్తూనే ఉంటాను తల్లి. అమ్మా, ఈ ప్రపంచమంతా నా కనుసైగల్లో మెదులుతూ ఉంటుంది. అలాంటిది నీకు చెడు జరగనిస్తానా బిడ్డా చెప్పు? జరగనే జరగనివ్వను కదా తల్లి. ఇక నీ జీవితం నువ్వు అనుకుంటున్నట్లు మారబోతుందమ్మా. ఈరోజు షిరిడిలో నుంచి నీ భారాన్ని అంతా నేను మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా బిడ్డ. మరి నువ్వెందుకమ్మా భయపడుతూ ఉన్నావు? నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలని నేను అనుకుంటూ ఉన్నానమ్మా. కనుక ఇక నువ్వు ఆనందంగా ఉండు. నీ బాబానే నీకు ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించాలనుకున్నప్పుడు దానిని ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలోనే ఆపే శక్తి ఎవరికి ఉంటుంది చెప్పు? ఎవరికి లేదు. నువ్వు ఎలాంటి జీవితాన్ని అయితే నీ బాబాని అడిగావో అలాంటి జీవితం ఈరోజు షిరిడి నుంచి నా దర్శనంతో తప్పకుండా నీకు దొరుకుతుంది. అర్థమైంది కదా బిడా? చూడు తల్లి, సాయి తండ్రిని ఎప్పుడో తలుచుకుంటూ ఉండు. నువ్వు అప్పుడే నీలో ఉన్న తీరని సమస్యలకు నేను ఒక మంచి తీర్పుని ఇస్తాను. నేను ప్రతిరోజు కూడా నీతో మాట్లాడుతూనే ఉన్నాను బిడ్డా, అర్థం కాలేదా? నేను ఏదో ఒక రూపంలో నిన్ను చూస్తూనే ఉన్నాను, నీతో మాట్లాడుతూనే ఉన్నాను బిడ్డ. సందేశం రూపంలోనో లేదంటే విశ్వం రూపంలోనో నీకు నా పిలుపు అనేది వినిపిస్తూనే ఉంటుంది. నీకు ఒక విషయం చెప్పనా తల్లి, ప్రశాంతమైన మనస్సులో ఒంటరిగా కూర్చుని నన్ను చూడాలనేటటువంటి నిర్మలమైన మనస్సుతో ధ్యానిస్తే తప్పకుండా నా చేతి స్పర్శ నీకు తెలుస్తుంది. నేను నీ తల నిమురుతూ నా బిడ్డను దగ్గరకు తీసుకుని మాట్లాడుతూ ఉంటానమ్మా. ఒక్కసారి ప్రయత్నించి చూడు, అప్పుడు నీకు నీ మనసులో ఎలాంటి అపోహ అనేది రాదు. నా బాబా నాతో ఉన్నారా లేదా అనేటటువంటి అనుమానం ఇక ఎప్పుడు కూడా నీకు తలెత్తదు. ఇదిగో ఇప్పుడు కూడా నువ్వు ఈ సందేశం వింటూ ఉన్నావా? నేనేమో నీ పక్కన కూర్చుని స్వయంగా షిరిడి నుంచి నిన్ను చూస్తూనే ఉన్నాను. నీ తల నిమురుతూ నా చేతి స్పర్శతో నీ కష్టాలన్నీ తీసేస్తూ ఉన్నాను. ఒక్కసారి అనుభూతి చెందు, నీ తండ్రి స్పర్శ నీకు తెలుస్తుందమ్మా. నీకు ఒక మాట చెప్పాలి తల్లి, ఎవరి దగ్గర కూడా వివాదం, కోపం అనేది చూపించవద్దు. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో ఎంతోమంది వారి వారి జీవితాల్లో విసుగు చెంది ఉన్నారు బిడ్డ. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఎవ్వరు కూడా సమస్యలనే లేని వారంటూ లేరు. ప్రతి ఒక్కరికి వారికి ఉన్నంతలో వారికి సమస్యలు ఉన్నాయి. ధనవంతులకి సమస్య ఉంది, పేదవారికి సమస్యలు ఉన్నాయి. ఎవరి ప్రభావం వారిపైన చూపిస్తూ ఉంటుందమ్మా, ఎవరి కష్టం వారిది. అందుకే నీ కష్టాన్ని పక్కవారిపై చూపించకు, నీ కోపాన్ని పక్కవారిపై ప్రదర్శించకు. అర్థమైందా బిడ్డ?
చూడు తల్లి, అలాంటి ఎంతోమంది కష్టపడుతున్నటువంటి ఎంతోమంది బిడ్డలు నా దగ్గరకు వచ్చారమ్మ. చూస్తున్నావు కదా, వీళ్ళందరూ వారి కష్టాలన్నీ నాకు చెప్పుకుంటున్నారు. వారు ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసమ్మా, వారికంటే ఎక్కువ నాకే తెలుసు. కనుక దయచేసి నీ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు బిడ్డ. కోపంతో, పగలతో, ప్రతీకారాలతో ఆ జీవితాన్ని నాశనం చేసుకోవద్దమ్మా. నీ కోపాన్ని ఎవరి మీద చూపించవద్దు బిడ్డ. నేను షిరిడీలో నా పల్లకి ఉత్సవాన్ని చూస్తున్నావు అంటేనే నీ అదృష్టం పండినట్టే బిడ్డ. చూస్తున్నావు కదా, ద్వారకామాయి నుంచి స్వయంగా నన్ను చూస్తూ నాతో మాట్లాడుతూ ఉన్నావు. నీ జీవితాన్ని గందరగోళం అనేది చేసుకోకుండా ఎలాంటి కష్టాన్నైనా సరే ఎదిరించి పోరాడు. నీకు తోడుగా ఎప్పుడు ఈ సాయినాథుడు ఉన్నాను బిడ్డ. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నావు. అందుకే నా చెంతకు తీసుకొచ్చుకున్నానమ్మ నిన్ను. వాటన్నిటిని తలుచుకుని దిగులు పడకు, భయపడకు బిడ్డ. నా ఒడిలో సేదదీరు. జరిగిందేదో జరిగిపోయిందమ్మా, వాటి గురించి ఇక వదిలేయి. ఇలాంటి రోజులు ఇకపై రాకుండా నేను చూసుకుంటాను తల్లి. ఇకపై నువ్వు చాలా సంతోషంగా ఉంటావు బిడ్డ. అంత ఆనందమైన, అంత సంతోషకరమైన జీవితాన్ని ఈ బాబా నీకు ప్రసాదిస్తున్నాను తల్లి, సరేనా? ఈ సాయి తండ్రిని నేను నీతోనే ఉండి కడిగిన ముత్యం లాంటి నీ జీవితాన్ని తిరిగి నీకు అందిస్తాను బిడ్డ. ఆ బాధ్యత నాదే. నిజమే బిడ్డ, నేను ఎన్నోసార్లు నా వాక్కులు నీకు చెప్పాను కదా. నీ జీవితం ఏది మాత్రమే కాదు, నీది మాత్రమే కాదమ్మా, నాది కూడా, మన ఇద్దరిది. నువ్వు కష్టపడితే నేను కష్టపడినట్లే కదా బిడ్డ, నువ్వు బాధపడితే నేను కూడా బాధపడినట్లే కదమ్మా. అందుకేనమ్మా ప్రతిరోజు కూడా నా బిడ్డ బాధపడకుండా కష్టపడకుండా ఉండాలని నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను, ఉంటాను కూడా. చూడు తల్లి, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం నీది మాత్రమే అనుకుంటూ ఉన్నావా? కానీ దానికి రెట్టింపు కష్టాన్ని నీ బాబా మోస్తున్నానని నీకు తెలుసా? ఆ కష్టం మొత్తం నువ్వు మోయలేవమ్మా. నీకు రావలసిన కష్టంలో 99% కష్టాన్ని నేను మోస్తూ ఉన్నాను తల్లి. మిగతా 1% మాత్రమే నువ్వు భరిస్తున్నావమ్మా. నీకు వస్తున్న ఈ చిన్న సమస్యకే నువ్వు అల్లాడిపోతున్నావు బిడ్డ. అందుకే నువ్వు అంత కష్టాన్ని మోయలేవని, ఇన్ని సమస్యలు నువ్వు తట్టుకోలేవని అన్నీ నేనే అనుభవిస్తున్నాను. కొద్దో గొప్ప మాత్రమే నీ వరకు వస్తున్నాయి తల్లి. అవి కూడా నీ కర్మదోషాలను తొలగించడానికే. ఆ కష్టాలు నువ్వు అనుభవించలేకపోతే నువ్వు జీవితాంతం బాధపడవలసి వస్తుందమ్మా. అలా అని నువ్వు అనుభవించాల్సిన కష్టం మొత్తం నీపై వేసేయడం లేదు కదా. చెప్పాను కదా, 99% కష్టం నేను అనుభవిస్తూ మిగిలిన 1% మాత్రమే నీకు ప్రసాదిస్తున్నాను. దాని ద్వారా నీ కర్మలు తొలగించబోతున్నాను. బిడ్డా చూడు తల్లి, నేను ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలనమ్మా. నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని కూడా నేను వదలను. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు అనుకున్నట్లు నువ్వు భయపడేంతగా ఇక్కడ ఏమీ జరగదమ్మా. తల్లి, నీ భవిష్యత్తు చాలా అందంగా ఉండబోతోంది. నువ్వు ఎంతో సంతోషంగా జీవించబోతూ ఉన్నావు. చూడమ్మా తల్లి, ఈ ప్రపంచంలో ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు బిడ్డా. నేను అలా జరగనిస్తానా? జరగనివ్వనమ్మా. వ్యతిరేకంగా ఉన్నవన్నీ కూడా మారుస్తాను. అన్నీ కూడా నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి తల్లి. నువ్వు అలా జరుగుతుంది, నా బాబా అలా చేస్తారు అని గట్టిగా నమ్ము బిడ్డా. ఖచ్చితంగా నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలు తీర్చేలాగా చేస్తాయి తల్లి. ఎందుకో తెలుసా? వాటి ద్వారానే నువ్వు నాకు ఇంకా దగ్గర అవుతావు బిడ్డా. నువ్వు కడిగిన ముత్యం లాంటి జీవితాన్ని పొందాలి అని అనుకుంటున్నావు కదా బిడ్డా. అయితే నువ్వు ఇంతకుముందు ఎంత సంతోషంగా ఉన్నావో, ఎంత ఆనందంగా ఉన్నావో అలాంటి జీవితాన్ని నాకు మళ్ళీ తిరిగి ఇచ్చేయి బాబా అని నన్ను అడుగుతూ ఉన్నావు కదూ. సరేనమ్మా, నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది. అన్నీ నేను సరిచేస్తాను బిడ్డా. కనుక ఈ సందర్భాన్ని చూసి భయపడకమ్మా. తప్పకుండా ఈ సందర్భం మారుతుంది తల్లి. నా షిరిడి వచ్చి నువ్వు ఎంతో ప్రశాంతంగా ఉన్నావు, ఉంటావు, ఎప్పుడూ ఇలాగే ఉంటావు. అన్నీ నేను చూసుకుంటాను బిడ్డ. ఏం జరిగినా సరే నువ్వు మౌనంగా మాత్రమే ఉండు. ఎందుకో తెలుసా? కొన్ని ప్రశ్నలకు మౌనమే సమాధానం చెప్తుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. నీకైనది తప్పకుండా నీ దగ్గరకు నీ తండ్రి చేరుస్తాను తల్లి. ఇక ఆనందంగా ఉండు, అంతా కూడా ఈ తండ్రి చూసుకుంటానుగా బిడ్డా అని సాయినాథుడు తన బిడ్డలకైతే ఒక గొప్ప వరాన్ని అయితే అందించారు కదా ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు తన సందేశాన్ని తన బిడ్డలకు స్వయంగా షిరిడి నుంచి అందించారు. అంటే ఒక ముత్యం లాంటి జీవితాన్ని తన బిడ్డలకు అందించేసినట్లే సాయినాథుడు చెప్తూ ఉన్నారు. మన పాపకర్మలు మనం తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల మనం అనుభవించాల్సినటువంటి పాపకర్మలు ఎంతో కఠినమైనవి. ఆ పాపకర్మలను 99% బాబావారు అనుభవిస్తూ ఉన్నారండి. తమ బిడ్డల కోసం బాబావారి భుజాలపైన ఎత్తుకుని మోస్తూ ఉన్నారంట. తన భారాన్నంతా, మన భారాన్నంతా మనం బాబావారి భుజాలపైన వేసేసాము. అనుభవించాలి అన్నది కూడా బాబావారు అనుభవిస్తూ మనం చేసినటువంటి పాపకర్మల నుంచి మనల్ని బయటపడేయడానికి మిగిలినటువంటి 1% కష్టాన్ని మాత్రమే మనకు ప్రసాదిస్తూ ఉన్నారు. దాని ద్వారా మనకు ఒక మంచి గొప్ప జీవితాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు బాబావారు. సాయినాథుడు పదే పదే చెబుతూ ఉన్నారు, అంత కష్టాన్ని మీరు ఎందుకు కూడా భరించలేరు, ఎందుకంటే మీకు వచ్చినటువంటి ఆ 1% కష్టాన్ని చూసే మీరు ఎంతో అల్లాడిపోతూ ఉన్నారు బిడ్డలారా. నాకు తెలుసమ్మా నా బిడ్డలు ఎలాంటి వారు, వారు ఎంత కష్టాన్ని భరించగలరు, అందుకే మిగతా కష్టాలన్నీ నేను మోస్తూ ఉన్నాను. మిమ్మల్ని ఆ పాపకర్మల నుంచి బయటపడవేయడానికే ఉన్నటువంటి ఒకే ఒక్క మార్గం మిమ్మల్ని మీకు కొన్ని పరీక్షలు పెట్టి మీకు కొన్ని కష్టాలను ప్రసాదించి వాటి ద్వారా మీకు ఒక గొప్ప జీవితాన్ని ఇవ్వడం, ఇది ఒక్కటే దారి ఉంది తల్లి. ఎందుకంటే పాపకర్మల నుంచి బయటపడడం భగవంతుని వల్ల కూడా కాదమ్మా అని సాయినాథుడు అంటూ ఉన్నారండి. ఇది ఇప్పుడు కాదండి, సాయినాథుడు చాలా రోజుల నుంచి కూడా తన బిడ్డలకు చెప్తూనే ఉన్నారు, చేసిన తప్పుని భగవంతుడైనా సరే అనుభవించాల్సిందే అని. అది తెలిసి చేసినా సరే, తెలియక చేసినా సరే, అలాంటి పాపకర్మలను మనం ఎన్నో చేసి ఉంటే తెలిసి తెలియక చేసినటువంటి ఆ పాపకర్మలన్నీ కూడా సాయినాథుడు మనకు పెట్టేటటువంటి పరీక్షల్లో ఆ కష్టాల కడలిలో మొత్తం కూడా కొట్టుకుపోతాయండి దుని సాక్షిగా. ఆ తర్వాత మీకు అర్థమైంది కదా మనకెందుకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తూ ఉన్నాయి, సాయినాథుడు ఎందుకు ప్రసాదిస్తున్నారు అని ఒక ప్రసాదంలాగా మనం స్వీకరించాలండి ఆ కష్టాలనైనా కూడా. కష్టాన్ని ఎందుకంటే అవి మనల్ని ఆ పాపాల నుంచి బయటపడేయటానికి ఉన్నటువంటి ఒకే ఒక మార్గం. మన పరీక్షలు, మన శోధనలు, మన కష్టాలు, వీటిని ఎవరైతే ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారో వారే తప్పకుండా వారి జీవితంలో గెలుస్తారు. అలాంటి వారికి కడిగిన ముత్యం లాంటి జీవితాన్ని సాయినాథుడు ప్రసాదిస్తానని చెప్తూ ఉన్నారు. ఆ రోజులు కూడా అది దగ్గరలోనే ఉన్నాయి. బాబావారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి ఈ సందేశం. ఈ వింటే గనక బాబావారి బిడ్డల్లో చాలా మందికి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసేటటువంటి శుభవార్త ఇది. ఈ శుభవార్తను సాయినాథుడు అందిస్తున్నారని ఎన్నో రోజుల నుంచి మనకు మన సందేశాలు మనం వింటూ ఉన్నాం. మొత్తానికి బిడ్డలకు అందిస్తూ ఉన్నారండి. అయితే బిడ్డలకు దక్కాలని నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మీకు ఈరోజు ఈ సందేశం ద్వారా మీకు అందిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సాక్షాత్తు షిరిడి నుంచి బాబావారు మనకు అందిస్తున్నారు అంటే మనం చక్కగా పల్లకి ఉత్సవం చూసుకుంటూ బాబావారి సంరక్షణలో మనం ఉన్నాము అని మనం ప్రతి ఒక్కరం కూడా గుర్తు చేసుకుంటూ బాబావారు మన పాపకర్మలను దహించి వేస్తున్నారు. దునిలో పడవేసి మనల్ని ఎంతగానో ద్వారకామాయి నుంచి చక్కగా పల్లకీని మేము 5 అవర్స్ అండి మేము బాబావారి పల్లకి ఉత్సవం కోసం వెయిట్ చేసి మరి బాబావారిని చూడడం అనేది జరిగింది. అవన్నీ వీడియోలు కూడా మీకందరికీ కూడా నేను షేర్ చేశాను. మీరందరూ కూడా చూడండి. చక్కగా ఆనందంగా సంతోషంగా మీరు ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని కోరుకుంటూ, బాబావారికి అక్కడ ఎంత అందరూ ఒకే మైండ్ థాట్ అండి. అసలు ఎంత మంచిగా వాళ్ళందరూ ఆనందంతో, నేను ఒక్కదాన్నే కాదు ప్రతి ఒక్కరూ కూడా ఆనందం, వర్షం పడుతున్నా కూడా తడుస్తూ బాబావారిని చాలా ఆనందపరిచారు ఫ్రెండ్స్. మీరందరూ కూడా చూసి సంతోషించారు కదా. మీ అందరూ కూడా మీ బాబావారి బ్లెస్సింగ్స్ దక్కాలని సార్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్, జై జై సాయిరామ్.